The power of love ఈ సినిమాలో బాగా హైలైట్ అవుద్ది. అండ్ లవ్ అనేది జస్ట్ హ్యాపీనెస్సే కాదు, లవ్లో పెయిన్ కూడా ఉంటుంది. అండ్ ఈ సినిమాలో అది బాగా ఎక్స్ప్లోర్ చేసాం. పుట్టింగ్ that aside, ఈ 1.5 ఇయర్ ఈ ట్రావెల్ అంటే మా టీంతో, అరవింద్ గారితో, పల్లవి గారితో, చందుతో, అందరితో ట్రావెల్ చేస్తూ చేస్తూ ఇంకా ఒక 1 మంత్ షూటింగ్ పెడితే నేను హ్యాపీగా వస్తాను. అందరూ కొడతారు కానీ బట్ అంత అంటే ఇంకా చేయాలి ఇంకా చేయాలని కొన్ని కొన్ని సినిమాలకి అలా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ
అదే సమ్మర్లో రిలీజ్ చేద్దామన్నారు.
నేను అనలేదు సార్, ఆయన
నా మీద పెట్టకండి బాబా, ఒకసారి క్లాస్ అయిపోయింది.
ఊరుకోండి సార్. ఈ హెయిర్, ఈ బియర్డ్, ఈ లుక్ వల్ల నేను వేరే ఏ ప్రాజెక్ట్ కూడా చేయలేను.
లుక్
It's very unique to this character.
continuity ఉండదు కాబట్టి.
నాకు ఎక్కడ నిజంగా ఇబ్బంది కనిపించలే. అంటే ఇవాళ వెళ్ళి షేవ్ చేసేద్దాం అబ్బా, ఇవాళ హెయిర్ కట్ చేసేద్దాం అబ్బా, చిరాకు వస్తుంది, అట్లా ఎక్కడ అనిపించలే. ఇంకా అరవింద్ గారు ఇంకా చేద్దామంటే ఓకే let's do it, Chandu ఏదైనా బెటర్మెంట్ చేద్దామంటే let's do it. So that's just a sign saying that బాగా కనెక్ట్ అయ్యి ఎంతో ప్రేమించి ఎంతో ఆనెస్ట్గా ఈ జర్నీ జరిగిందని. So yeah, I think it will be very memorable for me.
Movie itself is a memorable.
Yeah, the movie itself is very memorable.
నేను actually Chaitanya గారి గురించి మాట్లాడాలి. నేను తను, I told you this already, నేను తనకి కూడా చెప్పాను, నాకు లవ్ స్టోరీలో చేసిన చైతన్య గారు అండ్ ఇక్కడ మన తండేలో చేస్తున్నప్పుడు చాలా డిఫరెన్సెస్ కనిపిస్తుంది. ఒక యాక్టర్కి మన నార్మల్గా జనాన్ని చూసినప్పుడు అక్కడ నుంచి కొన్ని విషయాలు మనం పట్టుకుంటాం కదా, ఇక్కడ నాకు చాలా బాగా కనిపించింది తను ఎలా కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అక్కడ నుంచి తీసుకున్నారు, not for body language but for mind set. ఎలా వాళ్ళు ఆ మైండ్ సెట్ ఉంటే మనకి అప్పుడు యాటిట్యూడ్ కూడా వస్తుంది అది మాటలు మాట్లాడినప్పుడు, not the massy ones but at least for the ప్రేమతో మాట్లాడినప్పుడు, లేదంటే తన కోపాన్ని లోపల పెట్టినప్పుడు. అండ్ ఎస్పెషల్లీ ఒక సీన్ తను ఆ ప్రిజన్లో ఉన్న ఒక సీన్ ఉందా, నాకు ఫస్ట్ వాళ్ళు అది షూట్ చేశారు, దాని తర్వాత నా సీన్ షూట్ చేశారా, కరెక్ట్ కదా.
మా కర్మ.
నేను అది చూసిన తర్వాత తనకి చెప్పాను, మనకి ఉన్న స్క్రిప్ట్ తన చేసిన పర్ఫార్మెన్స్కి మనం ఇది చేస్తే అది కొంచెం తగ్గిపోతుంది, సో మనం ఇది ఇంకా కొంచెం లేపేద్దాం, లేదంటే it wouldn't be equal to his performance that he's done over there అనేది ఆ
లేపుదాం.
మీకు అర్థమైందా?
దేవుడు.
అర్థమైంది.
మేము ఎంతో ఒక సీక్వెన్స్ చేసాం. ఆ సీక్వెన్స్కి ముందు ఈవిడ ఒక సీక్వెన్స్ ఉంది.
దాని
సో అది చూసి అది ఏదైతే సీన్ ఉందో ఇది సరిపోదు to match that scene.
his performance
Exactly.
So అలా నాకు అనిపించింది, it was too honest for me. అప్పుడు నేను చెప్పిన మనం ఇక్కడ ఇది ఇంకా బెటర్గా ఇది చేయాలి, లేదంటే ఇది తగ్గిపోతుంది, దీనికి అది తగ్గిపోతుంది అని we had to do even that way.
మ్యాచ్ అవ్వట్లేదు.
So I have to give it to him that than just saying తను
అంటే నాకు ఒక డౌట్ వచ్చింది, ఇంత బాగా చేశాడు కదా, నేను ఇంకొంచెం లేపాలి దీన్ని అని నువ్వు
ఏమండి?
జస్ట్ ఏమండి అరవింద్ గారు, ఇక్కడ సరదాగా హాహాహా అని మాట్లాడుకున్నాం. ఒక్కసారి ఇమాజిన్ అండి, సెట్లో నాకు రామోజీ ఫిలిం సిటీలో వాకింగ్ చేసుకుంటూ అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను.
ఆ టార్చర్ ఇంకా నయం, జేబులో చేతులు పెట్టుకున్నా వెళ్ళిపోలేదు.
సీరియస్లీ, ఈయన ఒకటే డైలాగ్ ఉంటుంది స్ట్రాంగ్గా, మీరు అంత స్ట్రాంగ్గా రాయాలని కానీ నేను పొంకాలు పొంకాలు రాసేవాడిని.
లేదు, తను 2 పేజెస్కి రాసారా? నేను చెప్పిన అక్కడ ఒకే మాట అన్నారు, నా గుండెలు చాలా పెయిన్ వచ్చింది, అది ఎంత బాగుంది, మనం కూడా అంతే ఒక పంచ్ ఇద్దామని నేను అడిగితే 2 పేజెస్ ఉందండి.
నా మొహం మీద కొట్టింది ఆవిడ పంచి.
అలా ఏం లేదండి.
అది నైట్ షూట్
కానీ తను చెప్పింది కాబట్టి నేను ఒక విషయం ఆనెస్ట్గా చెప్పాలి తన గురించి.
చెప్పండి, చెప్పింది
చెప్పింది కాబట్టి.
అట్లా కాదు, నో, because ఈ ఆపర్చునిటీ తీసుకుందామని అంతే.
కాబట్టి చెప్పండి, తీసుకోండి.
ఇప్పుడు వరకు నేను పనిచేసిన ప్రతి కో యాక్టర్తో ఎవరూ నాకు ఫోన్ చేసి నా సీన్ గురించి డిస్కస్ చేయలేదు. పల్లవి ఫుల్ స్క్రిప్ట్ తీసుకుంటుంది and she called me once before a schedule and discussed about my scenes. అది నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది ఆనెస్ట్లీ. కొంతమంది మేబీ అది టూ మచ్ ఇన్వాల్వ్మెంట్ అలా అంటారేమో కానీ జోక్స్ అపార్ట్, అది మనకు ఒక యాక్టర్కి నంబర్ ఆఫ్ పర్స్పెక్టివ్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్లీ మన మైండ్ ఇంకా బాగా పనిచేస్తుంది and it pushes us to perform better.
అవును,
So అది తను ఫోన్ చేసినప్పుడు నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
అంటే ఇద్దరు మూవీలో ఎంత ఇన్వాల్వ్ అయ్యారో అర్థమవుతుంది.
ప్రాబ్లం ఏంటంటే మనం అందరూ చేసింది ఫస్ట్ మూవీ వస్తుంది, దాని తర్వాతే మన అందరికీ మూవీ జనాలు చూస్తారు కదా, జయ గారు పల్లవి గారు అలా ఏం లేదు. సో అక్కడ చూసినప్పుడు ఎంత ఇంపార్టెంట్ మా ఇద్దరిది పోర్షన్ అంతే ఇంపార్టెంట్ తన పోర్షన్ కూడా. సో అప్పుడు ఏమైనా నాకు డౌట్స్ ఉంటే ఏదో ఇద్దరు ముగ్గురు దగ్గర ఫోన్ ఫస్ట్ ఇక్కడ పోతుంది, దాని తర్వాత తను కొంచెం సేపు తీసుకుంటారు రాయడానికి, ఇక్కడ నేను ఒక కాల్ పెడతాను, దాని తర్వాత ఫైన్గా అరవింద్ గారు అక్కడ కాల్
డౌట్స్ ఫస్ట్ అక్కడ పల్లవి చందు దగ్గరికి వెళ్తుందంటే డౌట్ కోసం నేను ఇంకా లంచ్ బ్రేక్ తీసుకొని శుభ్రంగా ఒక హాఫ్ అన్ అవర్ నాప్ వేసి
అంతే, మొత్తం అందరూ అలా చెప్పుకునేది అనమాట.
రిలాక్స్ అయిపోయి
క్యారవాన్లో అప్పుడు బయటకు రావచ్చు. ఇంకా అప్పుడే డిస్కషన్ క్లోజ్ అవుతూ ఉంటుంది.
ఒకవేళ యా నేను ఇప్పుడు చెప్తుంది అంత పెన్సిల్తో రాయాలంటే పక్కన షార్ప్నర్ ఇంపార్టెంట్ మేడం. చెక్కి చెక్కి రాసి రాసి చెక్కి చెక్కి
చెక్కి చెక్కి చెక్కి ఇంత పెన్సిల్ ఎంత అయిపోద్ది.
వీళ్ళందరూ ఇంత చేస్తున్నారు కదా, స్క్రిప్ట్కి మనం చేసినకి ఏం డిఫరెన్స్ లేదు. అక్కడ ఏంటంటే లేదు లేదు పర్ఫార్మెన్స్లో మనం ఏం బయట ఇప్పుడు ఇలా ఇంత సీన్స్ ఉంది, అది మనం క్రష్ చేసి ఒక చిన్న పంచ్ లాగా చేసేద్దాం అంతే.
చెప్పేస్తారు మేడం.
ఏ మీరందరూ సడన్ గా ఈ సెషన్ నా గురించి పెట్టినట్టు అయిపోయింది, అదేం లేదు, అదేం కాదు. He did not sign any other film. నేను ఎప్పుడు తను అడుగుతాను, because love story టైంలో also we'd ask what you doing next అని. ఇప్పుడు నేను అడిగినప్పుడు కూడా నేను తండేల కోసం వెయిట్ చేస్తాను, వచ్చిన తర్వాత చూద్దామని. అప్పట్లో ఆ రోజు మనం ఆ రిలీజ్ రోజు చెప్పాము కదా, ఆ రోజు వరకు ఇదే తన ఆన్సర్, మనం చూద్దాం తండేలు వస్తుంది దాని తర్వాత. So it's such a nice approach where you completely surrender ఒక film కోసం.
Give yourself for the film
అది సరెండర్ చేసి ఎన్ని రోజులు ఒక ఇయర్ తీసుకుంటుందా ఓకే అని తను వదిలేయడం నాకు it was very surprising.
Extension of it.
I think తన పెళ్లి కోసం, తను ఇప్పుడు ఇంటర్వ్యూ కోసం జుట్టులో దాడి దాన్ని కట్ చేయకుండా ఇలా ఉన్నారు, ఎప్పుడు ఏం వచ్చేస్తుంది, ఎప్పుడు మనం షూట్కి వెళ్ళాలి అని ఇలాగే వదిలేస్తారు.
ఉంచుకున్నారు.
నేను పెళ్ళికి వెళ్ళి వీళ్ళు కింద కూర్చుంటారు కదా, వంగి అక్షంతలు వేస్తున్నాను.
పరిచయం చేశాడు ఈయన, అంటే తెలుసు అన్నట్టుగా ఆమె చూసింది. I have a question sir అంది. పెళ్లిపేటల మీద ఇదేంటి question? When do you show the face of my husband sir అంటే గడ్డం ఎప్పుడు తీస్తా,
తెలుగులో చెప్పండి. మా ఆయన మొహం నేను ఎప్పుడు చూడొచ్చు అని
లాస్ట్ 1.5 years గడ్డంతో ఉన్నా శోభిత నన్ను ఎప్పుడు గడ్డం లేకుండా చూడలేదు.
గడ్డంతో. సో ఆమె తెలిసిన దగ్గర నుంచి గడ్డం లేకుండా భర్తను చూడాలనే కోరిక, అది నా చేతిలో లేదని చెప్పుంటాడు ఈయన. నేను కనపడగానే ఫస్ట్ క్వశ్చన్ ఆమె అదేసాను,
మీరేం ఆన్సర్ ఇచ్చారు?
నేను అమ్మ రిలీజ్ డేట్ చూసుకో, అప్పటి వరకు ఇది ఇలాగే ఉంటుంది.
No, check Geetha Arts page for updates అని చెప్పుంటారు.
అప్పుడు మీరు అడిగినప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఆయన చెప్పినప్పుడు ఏమయ్యా అన్నారు, ఏంటంటే మనం రిలీజ్ చేస్తాం ఏంటనగానే అప్పుడు ఇలాగ చైతన్య ఆవిడ అడిగిందయ్యా, మా ఆయన మొహం నేను ఎప్పుడు చూసుకోవచ్చు అని అన్నాను.
Coming back to the movie,
కాదు కాదు, ఇందులో మీమ్స్ ఏంటంటే పెళ్లిపేటల మీద నుంచే అరవింద్ గారిని నిలదీసిన
మీరు ఈ డెసిషన్ తీసుకోకుండా ఉండుంటే బాగుండేది అని ఏదైనా ఒక డెసిషన్ గురించి అనుకున్నారు?
తీసుకున్న అన్ని డిసిషన్లు కరెక్ట్ అయిన ఏకైక సినిమా అనుకోండి.
అబ్బో.
Okay sir, మీ ఫ్యాన్స్ ఎస్పెషల్లీ మీ ఇద్దరి గురించి, మీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఈ మూవీ ఎలా ఉండబోతుంది, what is it going to give away to the fans
okay.
తను ఇద్దరి కోసం తను చెప్తారు.
తరఫున చెప్తారు.
ఇది ఫస్ట్ ఫస్ట్ అనుకుంటా, ఇది ఒక ఎమోషనల్ లవ్ స్టోరీ అని. సో ప్రేమ పుట్టడానికి అది ఏదైనా ఒక ప్లేస్ కావాలి, ఏదైనా ఒక సిచ్యువేషన్ కావాలి, కౌమార దశలోనో కాలేజీలోనో ఎక్కడైనా ఉంటుంది. బట్ ఇది మేము అనుకున్నప్పుడు ఏంటంటే ఇది ఇంకా ఎటర్నల్ ఇది. సో ఎంత బెంగ ఉంటుందో అంతే భయం ఉంటుంది. సో ఎవరైతే లవ్లో ఉన్నారో, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అది బుచ్చితల్లి అయినా రాజు అయినా, ఎవరైనా కానీ వచ్చి ఈ సినిమా చూసేటప్పుడు వాళ్ళలో వాళ్ళ ప్రేమ, అవతల వాళ్ళ మీద ప్రేమ ఇది చాలా చక్కగా కనపడుతుంది.
కనిపిస్తుంది.
ఒకరి మీద ఒకరికి ఉన్న బెంగ, ఒకరి మీద ఒకరికి ఉన్న భయం, ఒకరి మీద ఒకరు ఉన్న కోపం చక్కగా కనపడుతుంది.
వాళ్ళని వాళ్ళు చూసుకోవచ్చు, ప్రేమికులందరూ వాళ్ళని వాళ్ళు చూసుకోవచ్చు.
Yes, it's a fantastic emotional love story.
Right,
ఎలాంటి కాన్ఫ్లిక్ట్ వచ్చినా కానీ, ఏం వచ్చినా కానీ ప్రేమ అయితే మాత్రం దూరం అవుదండి. True story, true.
ప్రేమకు చావులేదు.
ఎస్, మీరు దూరంగా ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఏమున్నా కూడా ప్రేమ ప్రేమే is what.
Sai Pallavi గారు తండేల్లో బాగా యాక్ట్ చేశారా, లవ్ స్టోరీలో బాగా యాక్ట్ చేశారా?
సాయి పల్లవి గారు తండేల్లో
ఇంకో క్వశ్చన్ ఉంది, ఆప్షన్ కావాలా?
ఇవ్వండి.
మల్టీ స్టారర్ మూవీలో యాక్ట్ చేయాలంటే allu arjun గారితో చేస్తారా, అక్కినేని అఖిల్ గారితో చేస్తారా?
అఖిల్తో ఆల్రెడీ మనంలో ఒక స్క్రీన్ స్పేస్ షేర్ చేసాం కాబట్టి డెఫినెట్లీ allu arjun గారితో చేయటం will be a good opportunity.
allu arjun. Sai Pallavi గారు, మీ favourite costar in Telugu మళ్ళీ మళ్ళీ వర్క్ చేయడానికి, అంటే మీరు ఇప్పటిదాకా యాక్ట్ చేసిన వాళ్ళలో మళ్ళీ మళ్ళీ ఎవరితో వర్క్ చేయాలనుకుంటున్నారు?
The rapport that I have Chaitanya గారితో ఉన్నది చాలా చాలా కంఫర్టబుల్, ఓపెన్. తను ఏం అనుకుంటారో లేదో, but he'll always have a face where he's very understanding and very compassionate. So I think Chaitanya garu.
Okay, మీరు డేర్
But మళ్ళీ మళ్ళీ అంటే కొంచెం స్పేస్ ఇచ్చి మళ్ళీ చేద్దాం. తనకి పాపం 1 year నుంచి నేను పల్లవితోనే ఉన్నాను, బోర్ కొట్టింది, అలా అవ్వకూడదు కదా. సో కొంచెం స్పేస్ ఇచ్చి దాని తర్వాత I make him miss me and then I come and work with him.
మళ్ళీ చేస్తారు. So Chandu garu, Performance wise Sai Pallavi గారు బాగా చేశారా, నాగ చైతన్య గారు బాగా చేశారా?
అలా అడగకూడదు,
ఒక్కళ్ళని పిక్ చేయాలంటే ఎవరిని పిక్ చేస్తారు?
తననే పిక్ చేస్తారు. నేనే ఇద్దరు మధ్య చాలా బాగా నటించాను.
ఈ రెండు నేమ్స్లో ఒకళ్ళని పిక్ చేయాలి, లేకపోతే మీకు డేర్ కూడా ఉంది.
ఓకే,
డేర్ ఏంటో చెప్పనా?
ఎస్, చెప్పండి.
ఓకే, మీ వైఫ్కి కాల్ చేసి బుజ్జి తల్లి 2 లైన్స్ ఏం మాట్లాడకుండా ఫస్ట్ ఆ 2 లైన్స్ పాడాలి.
హలో.
బుచ్చితల్లి
ఆ!
వచ్చేస్తున్నానే, కాస్త నవ్వే,
నవ్వానులే.
How sweet Sujatha garu, we miss you.
అవునా? Hi hi.
Hi అండి.
నా గుండె టక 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 కొట్టేసుకుంటుంది.
ఏమంటానన్నా?
ఓకే
నేను మంచిదాన్నే కదా, వాళ్ళకి తెలుసు.
ఓకే ఓకే, కొంచెం గుండె కూలవని పెడేస్తున్నా ఫోన్, అలా కొట్టుకుంటుంది, ఏమంటుందో ఏందో అని.
ఓకే.
సరే బాయ్,
చెమటలు వచ్చేసినాయి పాపం.
గ్యాప్లో సంవత్సరాలు వచ్చాయి. Bye bye, happy Independence Day, జై హింద్.
Great great great
later వస్తుంది.
అది డేర్ చూసారా?
Super.
great and great.
Yes,
So Aravind sir,
ఇప్పుడు నీ క్వశ్చన్ నాకు అర్థమైపోయింది, నీ క్వశ్చన్ నాకు అర్థమైపోయింది.
ఏంటి సార్?
నేను డేర్కి వెళ్ళడం బెటర్.
సో మీ టీంలో ఒకళ్ళ గురించి ఒకళ్ళకి ఎంతవరకు తెలుసు అనే ఒక చిన్న ఎలిమెంట్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఉంటాయి. సో ఫస్ట్ చందు గారు, చేయి గారి ఫస్ట్ ఫిల్మ్ రిలీజ్ డేట్ ఏంటి?
September 2,
నాకే తెలియదు.
2009.
వావ్
వరుస పెట్టి అన్నీ చెప్పేస్తా.
wow, okay.
ఈ ప్రశ్న లీక్లా ఉందేంటి
I think తన గూగుల్ సెర్చ్ చెక్ చేస్తారు.
సరే సరే, ఇప్పుడు నేను నాగార్జున గారికి ఈ వరుస పెట్టి చెప్పేయమంటారా?
Google sir.
టక్క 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 చెప్తా.
వద్దు వద్దు, లేదు, ఈ ఫియర్స్నెస్ వస్తే
మరి ఏ కోపం రాదా? లీక్ అంట, లీక్ అది ఎంత తప్ప అండి.
తను నీకు చెప్పారు.
ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ ని కాపీ కొట్టి పాస్ అయ్యంటే ఎంత బాధ వేస్తుంది.
ఒక్క నిమిషం.
Allu Aravind sir, Naga Chaitanya గారి బర్త్ డే డేట్ గుర్తుందా?
తెలియదు అనుకుని అడుగుతున్నావు కదా, తెలుసు. 23 నవంబర్.
ఏ కమాన్,
Okay, great sir, great. Naga Chaitanya garu, Geetha Arts Akkineni ఫ్యామిలీతో లో ఎవరితో ఫస్ట్ మూవీ చేశారు అండ్ ఆ మూవీ పేరేంటి?
తాతగారితో చేశారు ఫస్ట్ మూవీ ఫ్యామిలీలో, మెకానికల్.
ఓకే, కరెక్ట్. సాయి పల్లవి గారు, నాగ చైతన్య గారిది తండేల్ ఎన్నో మూవీ?
దేవుడా,
ఆయన ఇచ్చిన ఆన్సర్లో ఉంది, చెప్పండి.
25th?
నా బర్త్డే చెప్పారు కదా.
23rd?
ఇంకెందుకు ఇది
23rd, 23rd.
So ఫైనల్గా ఒక్క డైలాగ్తో ఈ మూవీకి ఆడియన్స్ అందరినీ పిలవాలంటే ఆ డైలాగ్ ఎలా చెప్తారు? ఒక్క డైలాగ్.
ఈ పాలి ఆట గురు తప్పేదే లేదేస్.
ఫిబ్రవరి 7 థియేటర్స్లో
February 7
Theatre
ఇంకా
theatre.
Rajulamma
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 జాతర.
జాతరే.
జాతరే.
Thank you so much, thank you.